నిన్న Chennai versus Sunrisers match ఎస్ఆర్హెచ్కి ఎంత కీలకమో చెప్పాలంటే మ్యాచ్లో Sunrisers owner Kavya Maraan expressions చూపిస్తే చాలు. సందర్భానికి తగినట్లుగా మ్యాచ్ మూడ్ మొత్తం తన మొహంలోనే చూపిస్తూ నిన్న కావ్య మ్యాచ్లో అంతర్లీనమైపోయిన తీరు ఓనర్గా ఆమె టెన్షన్తో పాటు ఓ ఫ్యాన్గా క్రికెట్ను ఆమె ఎంత డీప్గా అడ్మైర్ చేస్తుందో అన్న విధానాన్ని స్పష్టం చేస్తుంది. నిన్న చెన్నై బ్యాటింగ్ చేస్తున్నప్పుడు హర్షల్ పటేల్ ఓ క్యాచ్ని వదిలేస్తాడు. అప్పుడు కావ్య తిట్టిన తిట్లు హర్షల్ పటేల్ వింటే చెవు కోసుకునేవాడేమో. ఆ కోపం అంతా ఆమె ఎక్స్ప్రెషన్స్లో కనిపించింది. తర్వాత ఎస్ఆర్హెచ్ చేజింగ్ చేసేటప్పుడు కమింగు ఓ ఫ్రీ హిట్ను మిస్ చేశాడు. అప్పుడు కావ్య పెట్టిన చిరాకు ఫేస్ అయితే ఖచ్చితంగా మీమ్ టెంప్లెట్ అయిపోతుంది, చూసుకోండి. కింద మీద పడి ఏదో ఒకటి చేసి హైదరాబాద్ సన్ రైజర్స్ ఐదు వికెట్ల తేడాతో చెన్నై మీద మ్యాచ్ అయితే గెలిచి సీజన్లో ప్లే ఆఫ్ ఆశలను పదిలంగా ఉంచుకుంది. ఫైనల్గా గెలిచిన తర్వాత కావ్య ఆనందం చూడాలి. చిన్న పిల్లలా మారిపోయి పక్కనే ఉన్న చిన్నపిల్లను హగ్ చేసుకుంటూ గంతులేసింది. అందుకే నిన్న మ్యాచ్ ఎలా జరిగిందో చూడాలి అంటే హైలైట్స్ చూడక్కర్లేదు, Kavya Maraan ఎక్స్ప్రెషన్స్ చూస్తే చాలు మ్యాచ్ ఏ విధంగా జరిగింది, ఎంత టెన్షన్గా జరిగింది అనేది ఇట్టే అర్థమైపోతుంది.